హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆర్బీఐ సంచలన నిర్ణయం, బ్యాంక్ ఖాతాలపైన గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. బ్యాంక్ ఖాతాలపైన ఆర్బీఐ ఎలాంటి గుడ్ న్యూస్ అందించింది అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్. చూస్తున్నారు కానీ చాలా మంది లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. మానిటరీ పాలసీ కమిటీ మీటింగ్ ముగింపు నేపథ్యంలో వడ్డీ రేట్లపై ఒక ప్రకటన చేశారు Reserve Bank of India governor Shaktikanta Das. కీలక వడ్డీ రేట్లను యథాతథంగా ఉంచుతున్నట్లు కూడా వెల్లడించారు. ఫలితంగా వరుసగా ఎనిమిదోసారి కూడా రెపో రేటును 6.5% అయితే ఆర్బీఐ. ఇక ద్రవ్యోల్బణంపైన ఫోకస్. ఆర్బీఐ దేశంలో బ్యాంకులకు డబ్బులను అప్పుగా ఇస్తుంది. అప్పులపైన వడ్డీ రేటును కూడా వసూలు చేస్తుంది. దానినే రెపో రేట్ అంటారు. రెపో రేటు పెరిగితే అధిక వడ్డీ చెల్లించాల్సి వస్తుంది కాబట్టి బ్యాంకులు కష్టమవుతుంది. అందుకే బ్యాంకులు కూడా వివిధ లోన్ల పైన వడ్డీ పెంచుతాయి. ఇది కస్టమర్లపై ప్రభావితం చేస్తుంది. రెపో రేటు తగ్గితే ఆర్బీఐ బ్యాంకులు ఇచ్చేటువంటి వడ్డీ తగ్గుతుంది. ఫలితంగా ప్రజలకు బ్యాంకులకు ఇచ్చే రుణాలు వడ్డీ రేట్లు అయితే దిగొస్తుంది. ఇక రెపో రేటు మారకపోవడంతో ప్రస్తుతం దేశంలో వివిధ లోన్లపై వడ్డీ రేట్లు కూడా పెద్దగా మారే అవకాశం కూడా కనిపించడం అయితే లేదు. ఇక గత ఏడాదిన్నర క్రితం ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయింది. ఫలితంగా వడ్డీ రేట్లు కూడా పెంచడం మొదలుపెట్టింది ఆర్బీఐ. ఇప్పుడు పరిస్థితి చాలా వరకు మెరుగుపడ్డాయి. మరి వడ్డీ రేట్ల కోత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు మొదలు పెడుతుంది అనేది చూడాలి. గత కొన్నేళ్లుగా అనేక సంక్షోభాలు ప్రపంచాన్ని చుట్టుముట్టాయి. కానీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలంగా నిలిచింది. కానీ ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో మనం నిత్యం అప్రమత్తంగా ఉండాలి. డ్యూరబుల్ బేసిస్ కింద ద్రవ్యోల్బణం 4%కి తీసుకొచ్చేందుకు ఆర్బీఐ కట్టడిగా ఉంది అని శక్తికాంత్ దాస్ అయితే తెలియజేశారు. ఇక FY25 ద్రవ్యోల్బణం 4.5% ఉంటుందని ఆర్బీఐ అంచనా వేసింది. దీర్ఘకాలికంగా దీనిని 4% తీసుకురావాలని ప్లాన్ కూడా చేస్తుందట. ఇవన్నీ కొన్ని మార్పులు చేస్తే ఖచ్చితంగా బ్యాంకుల నుంచి వడ్డీ మరి చెల్లించాల్సి ఉంటే దాంతోపాటు అవి కస్టమర్ల పైన వడ్డీ రేట్లు కావచ్చు, బ్యాంకులు ఇవన్నీ కూడా ఛార్జీలు కావచ్చు, అన్ని పెరుగుతాయి. కాబట్టి బ్యాంక్ ఖాతాల ధరలకు సంబంధించి ఆర్బీఐ అయితే మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పకనే చెప్పిందనమాట.